Hyderabad Sandhya theatre దగ్గర జరిగిన తొక్కిసలాట కారణంగా allu arjun arrest అయిన విషయం తెలిసిందే. allu arjun ఇంటికి వెళ్లి ఆయన్ని బెడ్రూమ్ నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు పోలీసులు. బెయిల్ రావడానికి ఆలస్యం కావడంతో allu arjun ఓ రాత్రంతా చంచల్గూడ జైల్లో గడపాల్సి వచ్చింది. జైలు నుంచి వచ్చిన తర్వాత allu arjun కలిసేందుకు టాలీవుడ్ సినీ ప్రముఖులంతా అతని ఇంటికి వెళ్లారు. ఈ విషయం మీద తెలంగాణ అసెంబ్లీలో గంట సేపు చర్చ సాగడం సామాన్యులను ఆశ్చర్యానికి గురిచేసింది. చెన్నైలో ఉన్న తెలుగు వాళ్లపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కేసులో అరెస్టైన సినీ నటి కస్తూరి మూడు రోజుల పాటు జైలు జీవితం అనుభవించింది. తాజాగా సీనియర్ నటి కస్తూరి allu arjun అరెస్టుపై సంచలన వ్యాఖ్యలు చేసింది. జైలుకు వెళ్లిన వారందరినీ నగ్నంగా నిలబెడతారు. ఎలా పుట్టామో అలాగే నిలబడాలి. ఆడవాళ్ళకైతే లేడీ పోలీసులు ముట్టుకుని మరీ టెస్ట్ చేస్తారు. పళ్లలో, బాడీలో ఎక్కడైనా ఏమైనా దాచుకున్నామా అని పరీక్షిస్తారు. ప్రైవేట్ పార్టులో ఏముందో కూడా టెస్ట్ చేస్తారు. మూడుసార్లు భంగీలు తీయమని చెప్తారు. సాధారణ జీవితం గడిపి జైలుకి వెళ్తే అవమానంతో చచ్చిపోయినట్టు ఉంటుంది. అలాంటిది ఓ స్టార్డమ్, విలాసాలు, సౌకర్యాలను అనుభవించి జైలుకు వెళ్తే ఇంకెలా ఉంటుందో అర్థం చేసుకోండి. నేను జైలుకి వెళ్ళినప్పుడు బట్టలన్నీ తీసేయమని చెప్పగానే షాక్ అయ్యాను. నేను రెండు మూడు సార్లు అడిగాను. సెలబ్రిటీని కాబట్టి గట్టిగా ఆర్డర్ వేయకుండా అవును మేడం అర్థం చేసుకోండి అంటూ నెమ్మదిగా చెప్పారు. గౌరవంతోనే ట్రీట్ చేశారు. allu arjun arrest అయినప్పుడు కూడా బెయిల్ వస్తుంది. జైలు దాకా వెళ్ళారని అనుకున్నాను. జైలుకి వెళ్ళిన తర్వాత నాకు జరిగిందంతా గుర్తుకొచ్చింది. జైలుకు వెళ్తే జైలు రికార్డుల్లో ఎక్కించి ఉంటారు, ఫోటో తీసి ఉంటారు, ఆయనకి ఓ నెంబర్ ఇచ్చి ఉంటారు, ఇలా నగ్నంగా నిలబెట్టి పరీక్షించి ఉంటారు. నాకు ఇదంతా జరిగింది. తప్పు చేశానా లేదా అనేది తర్వాత. జైలు రికార్డుల్లో నా పేరు ఎక్కింది. మర్డర్ చేసినవాడు, గంజాయి అమ్మినవాడు, అలాంటి వాళ్ళతోనే నేను క్వారంటైన్ బిల్డింగ్కి వెళ్ళాను. జైలులో బెడ్ ఇవ్వరు. రిమాండ్ ఖైదీలకు ఇలాంటి సౌకర్యాలు ఉండవు. allu arjun కూడా రిమాండ్ ఖైదీయే కాబట్టి నేల మీదే పడుకోవాలి. కప్పుకోవడానికి ఒక దుప్పటి, కింద వేసుకోవడానికి ఓ దుప్పటి ఇస్తారంతే. సెలబ్రిటీలు కాబట్టి కొత్త దుప్పటిస్తారు. అరెస్ట్ కాగానే ఆసుపత్రికి వెళ్ళి హెల్త్ చెకప్లు చేస్తారు. ఆ తర్వాత జైలుకు తీసుకువెళ్తారు. అరెస్ట్ అయిన తర్వాత అన్ని రకాల ఫార్మాలిటీస్ పూర్తి చేసిన తర్వాత జైలులో ఒంటరిగా ఉన్నాను. ఏవేవో ఆలోచనలు, నిద్ర పట్టదు. టైం ఎంత అవుతుందో కూడా తెలియని పరిస్థితి. అక్కడ వార్డెన్ని టైం అడుగుతూ కూర్చున్నా రాత్రంతా. ఆ రాత్రి తర్వాత ధైర్యంగా ఉన్నాను. మిగిలిన వారితో కలిసి మాట్లాడాక చాలా ధైర్యంగా ఉన్నాను అంటూ చెప్పుకొచ్చింది నటి కస్తూరి.